బుల్లబ్బాయి నుండి గౌతమ్ అహల్యని కాపాడిన తర్వాత రండి ఇంటికి వెళ్దామని చెప్పి గౌతమ్ అహల్య చేయి పట్టుకొని తీసుకెళ్తూ ఉంటే, వదలండి గౌతమ్ గారు, ఈ సమస్యకు పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది అని అహల్య అంటూ ఉంటుంది. అంటే మీరేమంటున్నారు, అదితి మెడలో తాళి కట్టమంటారా అని గౌతమ్ అంటూ ఉంటాడు. అవును, ఇకపై మీ దారి మీది, నా దారి నాది, నా దారిన నన్ను వెళ్ళనివ్వండి అని చెప్పి అహల్య అంటూ ఉంటే అప్పుడు గౌతమ్, అయితే ఇప్పుడు ఏమంటారు, మీ దారి మీరు చూసుకుంటానని అంటారు అంతే కదా, సరే ఒక్కసారి ఆ వెహికల్ని చూడండి, మినిమం హండ్రెడ్ స్పీడ్లో వస్తుంది. నా దారి నన్ను చూసుకోమన్నారు కాబట్టి నేను ఆ లారీ వచ్చే రూట్లో స్ట్రైట్గా వెళ్తాను, ఏం జరుగుతుందో చూద్దామని గౌతమ్ అంటూ ఉంటాడు. దాంతో అహల్య కంగారుగా చూస్తూ ఉంటుంది. చెప్పండి, ఇప్పుడు మీరు ఇంటికి వస్తారా, నన్ను ఆ లారీ దగ్గరికి వెళ్ళమంటారా, వస్తారా వెళ్ళమంటారా, వస్తారా వెళ్ళమంటారా అని చెప్పి గౌతమ్ అలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో అహల్య గౌతమ్ అలా బ్లాక్మెయిల్ చేయడంతో ఏమి చేయలేక గౌతమ్తో పాటు ఇంటికి వెళ్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.